అందరికీ praise the Lord and shalom. ఈరోజు మనం ఒక నిజముగా జరిగిన ఒక సంఘటన గూర్చి నేర్చుకుందాం. ఈ సంఘటనలో సంపదన నీకు సంతృప్తినిస్తుందా అనే విషయము. ఒక ఐశ్వర్యవంతుడైన పారిశ్రామికవేత్త ఒకనాడు సముద్ర తీరానికి వెళ్ళగా అక్కడొక జాలరి తన పడవ పక్కనే తీరికగా కూర్చొని ఉండడాన్ని చూసెనంట. అలా చూసి అతను ఆశ్చర్యపడి, నీవెందుకు చేపలు పట్టడానికి వెళ్ళలేదు అని అడిగాడంట. ఎందుకంటే ఈరోజు నాకు సరిపోయే చేపలు పట్టేశాను గనుక అని జవాబిచ్చాడంట ఆ జాలరి. మరి నీకు కావలసిన వాటికన్నా ఎక్కువ ఎందుకని పట్టవు అన్నాడంట ఆ ధనికుడు. వాటితో నేనేమి చేయాలి అని అడిగాడంట జాలరి. ఆ ఐశ్వర్యవంతుడు అసహనంగా, నీవు వాటితో డబ్బు సంపాదించవచ్చు, ఆ డబ్బుతో దీనికన్నా మంచి పడవ కొనుక్కొని ఇంకా లోతుకు వెళ్ళి మరీ ఎక్కువ చేపలు పట్టొచ్చు. అప్పుడు ఇంకా పెద్ద చేపలు పట్టగలుగుతావు, మరి అధికంగా ధనాన్ని అర్జించగలుగుతావు. త్వరలోనే కొన్ని పెద్ద పడవలను సొంతము చేసుకొని నాలాగా ధనవంతుడు అవుతావు అని వివరించాడంట. అందుకు ఆ జాలరి నెమ్మదిగా, అప్పుడు నేనేం చేస్తాను అని అడిగాడంట. నీవు హాయిగా కూర్చొని జీవితాన్ని సంతోషంగా అనుభవించవచ్చు అని జవాబిచ్చాడంట పారిశ్రామికవేత్త. మరి ఇప్పుడు నేనేం చేస్తున్నానని అనుకుంటున్నావు? హాయిగా కూర్చొని జీవితాన్ని అనుభవిస్తున్నాను అని అన్నాడంట ఆ పేద జాలరి సముద్రం వైపు నిశ్శబ్దంగా చూస్తూ. నిజమే కదా, సంపాదించడం కంటే అనుభవించడమే ముఖ్యము కదా. మనం కేవలం ధనం ఆర్జించడానికై జీవిస్తే మనకు సరిపోయినంత సంపాదించామని ఎప్పుడు అనుకోము. ఎంత సంపాదించినా తృప్తి కలగదు. ఇంకా ఇంకా సంపాదించాలని ఎంతో ఎంతో పని చేస్తాం. చివరకు మనం కుప్ప కూలేంత వరకు పని చేస్తూనే ఉంటాం. గనుక సంపాదించడంలో నీ జీవితమును గడపక నీవు సంతోషంగా అనుభవించడానికి కావలసినవన్నీ నీకిచ్చిన దేవుణ్ణి సన్నిధిలో ఆనందిస్తూ ఆయనను సంపూర్ణంగా నమ్మడం నేర్చుకో. ఒకని కలిమి విస్తరించుట వాని జీవనముకు మూలము కాదని గ్రహించు. Thank you so much.